కంచగచ్చిబౌలి భూముల్లో పనులు ఆపండి. ఇదయ్యా, ఇగో ఇదే ఆ భూమి, <clears throat> పనులు ఆపండి అని మొత్తానికి చెప్పినటువంటి అంశం సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇది రేవంత్ రెడ్డి గారి ఘనకార్యం. 400 ఎకరాల భూమి సాగు చేసి ఎవరికో గట్టబెడదామని చూస్తూ ఉన్నాడట. ఇకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశం, తదుపరి ఆర్డర్స్ ఇచ్చే వరకు కూడా ఎలాంటి కార్యకలాపాలు చేపట్టొద్దు. అటవీ ప్రాంతం కాకపోయినా చెట్లను నరికేయడానికి పర్మిషన్ తీసుకున్నారా? 3 రోజుల్లో 100 ఎకరాల్లో చెట్లను కొట్టేయడం ఏమిటి? 3 రోజుల్లో 100 ఎకరాలకు సంబంధించిన చెట్లు కొట్టి పడేసిరట. ఇక ఇదే దొరికిందిరా సందు. 3 రోజులు లైన్గా సెలవులు వచ్చేసినాయి. ఉగాది, అట్లాగే రంజాన్, రంజాన్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మంగళవారం కూడా సెలవు వచ్చేసింది. ఈ సెలవు దినాల్లో పని ప్రారంభించిరా వీళ్ళు. ఇగో ఇది కథ. ఇక నెల రోజుల్లో ఎక్స్పర్ట్స్ కమిటీ వేసి 6 నెలల్లో రిపోర్టు ఇవ్వండి. ఇక లొకేషన్ను మొత్తానికి సిఎస్ విజిట్ చేసి ఈ నెల 16 లోపు అఫిడవిట్ దాఖలు చేయాలి. నిర్లక్ష్యంగా ఉంటే సిఎస్ జైలుకు వెళ్లాల్సి ఉంటుందని కూడా హెచ్చరిక. హైదరాబాద్లోని కంచ గచ్చిబౌలి భూముల్లో పనులను ఆపేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు కూడా అక్కడ ఎలాంటి కార్యకలాపాలు చేపట్టొద్దని స్పష్టం చేసింది. ఆ రేవంత్ రెడ్డికి మంచి మొట్టికాయ పడ్డది. ఇప్పుడు గుండు మీద మంచి మొట్టికాయ వేసినట్టు అయిపోయింది. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు అక్కడ ఎలాంటి కార్యకలాపాలు చేపట్టొద్దని కూడా స్పష్టం చేసింది. ఈ వ్యవహారంలో నెల రోజుల్లో నిపుణుల కమిటీ వేసి 6 నెలల్లో రిపోర్టు సమర్పించాలని కూడా పేర్కొంది. కంచ గచ్చిబౌలి 6 నెలలు ఇక టైం పెట్టినట్టే. 6 నెలల్లో రిపోర్ట్ ఇవ్వాలంటే ఇక 1 ఇయర్ పడుతుంది. 1 ఇయర్ అంటే అప్పటికి ఇక పరిస్థితి ఇక మారిపోతుందిలే. రేవంత్ రెడ్డి పరిస్థితి అప్పటికి మారిపోతుంది. ఇక కంచ గచ్చిబౌలి ఆ భూ వ్యవహారంలో తల దూర్చడు, ఇక అయిపోయింది. ఏమో చేద్దాం అనుకున్నాడు, ఏమో చేద్దాం అనుకున్నాడు, ఏమో అయిపోయింది. నాకు అడ్డమే లేదనుకుంటున్నారు రాష్ట్రంలో, నాకు అడ్డు లేదు, అదుపు లేదు, రాష్ట్రం అంతా నాదే. మన అసెంబ్లీలో ఏ ఏ ఏ గట్టిగా మాట్లాడింది కదా, గదే రకంగా రాష్ట్రంలో వ్యవహారం చేద్దాం అనుకున్నాడు. కానీ ఇక ఇక్కడ ఉన్నారు కదా ఇక బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, చట్టం ఎవరికి చుట్టం కాదు, అందరూ ప్రయత్నాలు చేస్తారు, అందరికీ తెలుసు కాబట్టి మొత్తం మీద యుద్ధం గట్టిగానే కొనసాగింది. ఇక 6 నెలల దాకా కమిటీ ఇచ్చినటువంటి 6 నెలలకు కమిటీ ఒక రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్టును బట్టి సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంటుంది. అంటే 6 నెలలు ఇప్పుడు కమిటీ రిపోర్ట్ ఇచ్చేదాకా వెయిట్ చేయాలి. ఆ కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అదో 1 ఇయర్ అవుతుందో ఇంకా 6 నెలలు అవుతుందో, మొత్తం మీద రేవంత్ రెడ్డి ఆ పని మీద నీ ఫోకస్ తీసేసుకుంటేనే బాగుంటుంది. ఇక దాని గురించి ఆలోచన పక్కకు పెట్టి ఇంకో పని గురించి ఆలోచన చేయి ఇక. ఇకపోతే ఈ వ్యవహారంలో నెల రోజుల్లో నిపుణుల కమిటీని వేసి 6 నెలల్లో రిపోర్టు సమర్పించాలని పేర్కొంది. కంచ గచ్చిబౌలి ప్రాంతాన్ని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి పరిశీలించాలని కూడా ఈ నెల 16 లోపు అఫిడవిట్ దాఖలు చేయాలని న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. తమ ఆదేశాలను పాటించకపోతే ఇక సీఎస్ వ్యక్తిగతంగా బాధ్యత వహించాల్సి ఉంటుందని కూడా తేల్చి చెప్పినటువంటి అంశం. సీఎస్ పైన సీరియస్ అయిపోయినటువంటి అంశం. కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారం పైన సుమోటో రిట్ పిటిషన్ గురువారం ఉదయం 11 గంటలకు justice BR Gavai, justice AG మొత్తానికి మాసితో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం ముందుకు వచ్చింది. ఈ భూములను ప్రభుత్వం చదును చేస్తూ చెట్లను నరికివేస్తుందని కూడా అక్కడ ఇక నెమళ్ళు, జింకలు విలవిలలా ఆడుతున్నాయని కూడా చెప్తున్నటువంటి అంశం. ఇక ఈ రకమైనటువంటి తీరు కొనసాగుతూ ఉన్నది. అక్కడ జంతువులు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, పాపం వాటి బ్రతుకులతోనే ఆడుకుంటున్నాయి ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో ఉన్న ప్రజల బతుకులతోనే ఆడుకుంటుండంటే ఆ చెట్లను నరికి, ఆ చెట్లను నరికినందున ఇక అక్కడి నెమళ్ళు, జింకలు అన్నీ ఆగమైపోయినాయి. కోర్టుకు ఇక అమికస్ క్యూరీ ఇక పరమేశ్వర్ నివేదించారు. ఇక మీడియాలో మొత్తానికి వచ్చినటువంటి కథనాలను ప్రస్తావించారు. ఈ విషయంపైన అత్యవసరంగా విచారణ జరపాలని ఇక అభ్యర్థించారు. ఇక దాన్ని పరిగణలోనికి తీసుకున్న ధర్మాసనం మధ్యాహ్నం 3:45 నిమిషంలకు, సారీ, 3:45 విచారణ చేపడతామని కూడా మొత్తానికి కంచ గచ్చిబౌలి స్థలాన్ని కూడా సందర్శించి 3 గంటల 30 నిమిషంల సమయంలో మధ్యంతర నివేదిక ఇవ్వాలని ఇక హైకోర్టు రిజిస్టర్ జ్యుడిషియల్ను ఆదేశించినటువంటి అంశం ఇది.